మండల యువజన సంఘాల సమితి ఆధ్వర్యంలో యాంటీ డ్రగ్స్ నివారణకై అవగాహన ర్యాలీ. సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం బొంతపల్లి గ్రామ పరిధిలో మండల యువజన సంఘాల సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన ర్యాలీలో ఎంపీడీఓ ఉమాదేవి ముఖ్య అతిథిగా పాల్గొని యాంటీ డ్రగ్స్ నివారణకు బొంతపల్లి కమాన్ నుండి అంబేద్కర్ విగ్రహం వరకు అవగాహన ర్యాలీ నిర్వహిస్తూ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేశారు. ఈ సందర్భంగా యువజన సంఘాల ప్రతినిధులతో పాటు ఎంపీడీఓ ఉమాదేవి మాట్లాడుతూ యువత మద్యం, సుట్ట, బీడీ, సిగరెట్, గుట్కా, గంజాయి, డ్రగ్స్ వంటి చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా స్వామి వివేకానంద స్ఫూర్తితో ముందుకు సాగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మాదక ద్రవ్యాల నివారణకై జనచైతన్య కళా సంస్థ కళాకారులు ఆలపించిన గీతాలు పలువురిని ఆకర్షించాయి. కార్యక్రమంలో యువజన సంఘాల సమితి బాధ్యులు మంద భాస్కర్ రెడ్డి, విఎం ఎల్లయ్య, చెన్నంశెట్టి ఉదయ్ కుమార్, సరెడ్డిగారి భిక్షపతిరెడ్డి, కాడన్నోల సుదర్శన్, ముద్దంగుల పాండు, మరిగాని యాదగిరి, యతిరాజుల సాగర్, నాగరాజు, మల్లన్నగారి రమేష్, దశరథ, విష్ణు, ప్రసాద్, నీరుడి రాజు, సతీష్ గౌడ్, చందు, నీరుడి వీరాస్వామి మరియు ఎర్రవల్లి రవి, రొయ్యపల్లి రవి, నీరుడి కృష్ణ, శ్రీకాంత్, దాసు, ఈశ్వర్, ఏడుకొండలు, ముద్దంగుల కృష్ణ, శేఖర్, బొమ్మల మైసయ్య తదితరులు పాల్గొన్నారు.
మండల యువజన సంఘాల ఐక్యత, మండల యువజన సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి.
మండల యువజన సంఘాల ఐక్యత.
జై జై నందా, జై జై నందా.
గుమ్మడిదల మండల యువజన సంఘాల ఆధ్వర్యంలో మత్తు పదార్థాలపై మన బొంతపల్లి కమాన్ నుండి బిఆర్ అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీగా రావడం జరిగింది. ఇందులో కళాకారులు వివిధమైన పాటలు పాడుతూ ఏదైతే మత్తు వీడరా సోదర అంటూ పాటలు పాడుతూ రావడం జరిగింది.
సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం యువజన వారోత్సవాల సందర్భంగా మండల యువజన సంఘాల సమితి ఆధ్వర్యంలో మద్యపాన నిషేధం కోసం, గుట్కా నిషేధం కోసం అల్పోజలం ఏర్పాటయ్యే స్థలాలను కనిపెట్టాలని, అదేవిధంగా డ్రగ్స్, గంజాయి ఇటువంటి వాటిని నివారించాలనే ఉద్దేశంతో మరి యువజన సంఘాల సమితి ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి రాబో రోజులలో పల్లె పల్లెకు తిరిగి మరి యువజన సంఘాల కార్యక్రమాలు నిర్వహించబోతున్నాం కాబట్టి, మరి నూతన కార్యవర్గం కూడా ఏర్పాటు చేయబోతున్నాం కాబట్టి అందరూ కూడా గ్రామాలలో యువకులు ఎవరైతే ఉన్నారో, యువజన సంఘాలు ఏవైతే ఉన్నాయో స్వచ్ఛందంగా ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం.
ఈరోజు మండల యువజన సంఘాల సమితి ఆధ్వర్యంలో గుమ్మడిదల మండలం యువజన సంఘాల సమితి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ మద్య నిషేధము ప్లస్ డ్రగ్స్ ఇట్లాంటి వాడొద్దనే సదుద్దేశంతో యువత ముందుకొచ్చి ఈరోజు ర్యాలీ తీసినందుకు మరి ముఖ్యంగా ఎందుకంటే అభినందనీయము, సంతోషించదగినటువంటి విషయం ఇది. అన్ని వర్గాల వారు ముఖ్యంగా యువత పెడదారి పట్టకుండా సన్మార్గంలో పయనించే విధంగా మరి స్వామి వివేకానంద వారోత్సవాల్లో భాగంగా ఈ రోజు మరి మండల యువజన సంఘాల సమితి వారు చేశారు. వాళ్ళందరికీ కూడా మేము అభినందిస్తూ ఉన్నాం.
ఈరోజు గుమ్మడిదల మండల పరిధిలోని యువజన సంఘాల ఐక్యంతో యాంటీ డ్రగ్స్ మీద ఒక పోరాటం అనేది జరుగుతుంది. ఇది చాలా మంచి కార్యక్రమం. యూత్ అనే వాళ్ళు ఈ మధ్యలో ఎక్కువ మంది మందుకు బానిసలై అసలు సమాజంలో ఏం జరుగుతుంది, ఏ అఘాయిత్య కార్యక్రమాలు జరిగినా ఫస్ట్ అక్కడ మనం చూసేది మందు తాగిండు అని. కాబట్టి దీనివల్ల కుటుంబాలే కాదు సమాజం, దేశం కూడా పాడైపోతుంది. కాబట్టి యువత ఈ విషయాన్ని గమనించి డ్రగ్స్ కు దూరంగా ఉండాలి, ఎలాంటి డ్రగ్స్ తీసుకోకుండా ఉండాలని కోరుకుంటూ మనం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి ముందుకెళ్ళాలి. ప్రభుత్వాలు కూడా దీని మీద కొద్దిగా చర్య తీసుకొని ముందుకెళ్తే బాగుంటుంది అనేది.